చెప్తా ఉన్నాను ఆనాడు పేపర్ లీక్ అయిందని కేసీఆర్ గారు ఏ రోజు అయితే అన్నారో కేసీఆర్ గారి దృష్టికి వచ్చిందో కేసీఆర్ గారు స్వయంగా ధైర్యంగా తప్పు జరిగింది మేము రద్దు చేస్తున్నాము అని ధైర్యంగా రద్దు చేసిండు కేసీఆర్ గారు మరి ఇల్ల అక్రమాలు జరిగినాయని గ్రూప్ వన్ విద్యార్థులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ మంత్రుల దగ్గరికి వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి వాళ్ళ ఎంపీల దగ్గరికి పోయి వినతి పత్రం ఇచ్చుకుంటే మీరు రద్దు ఎందుకు చేయలేదు ఎవిడెన్స్తో సహా చూపిస్తే మీకు రద్దు ఎందుకు చేయలేదు ఈ ఒక్క విషయమే కేసీఆర్ గారికి కేసీఆర్ గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి ఇవాళ అమ్ముకున్న పోస్టులు అమ్ముకుంటున్న దొంగ అయిన రేవంత్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ ఇది ఒక్క లైన్లో మీరు అర్థం చేసుకోండి దానికంటే ఎక్కువ మేము చెప్పాల్సిన అవసరం లేదు ఇవాళ బరాబర్ రేవంత్ రెడ్డి గారు మీరు రీవాల్యుయేషను వాల్యుయేషన్ కాదు ఇక తప్పైపోయింది అడ్డంగా దొరికిపోయినా అనేది ఇలా క్లియర్ కనబడుతుంది అడ్ చేసి చక్కగా మళ్ళీ ఎగ్జామ్ ఫ్రెష్ గా పెట్టండి దొంగ పనులు బంద్ చెయ్యరు ఓటులోడ్ దొంగ అయిన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ దొంగతనం చేస్తూ దొరికిపోయింది అడ్డంగా దొరికిపోయింది యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనించాలే ప్రత్యేకంగా యువత మొత్తం కూడా గమనించాలే దీంతో పాటు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి వీళ్ళు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి అశోక్ నగర్కి పోయి మేము అధికారం వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామన్నావు ఏమైనాయే రెండు సంవత్సరాలు అయిపోతుంది ఏమైంది నీ ఒక్క ఉద్యోగానికైనా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినవా రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా మళ్ళీ ఎన్ని అబద్ధాలు చెప్పిరండి